గోవులే గెలిసినాయి. అడత జానకి అడత జానకి కోడి పందెమాడి గెల్తత్త జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమాడి గెల్తత్త జానకి కోడి పందెమా.
ఊరిలోన ఊర వెళ్ళి దారిలోన ఎదురయ్యే, ఊరిలోన ఊర వెళ్ళి దారిలోన ఎదురయ్యే. వద్దు మావ అడద్దు మావ, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ కోడి పందెము, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ కోడి పందెము.
ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, ఏళ్ళ ఉంగరాలు, కాళ్ళ పట్టీలు, చెవుల కమ్మలు ఇవన్నీ వేస్ట్.
ఏంటి మరి బెస్ట్ ఏంది?
బెస్ట్ ఏంటంటే పేమెంటే.
బెస్ట్ ఏందో చెప్పు.
ఏదంటే ఏం చెప్తావు, బా తిక్క తిర్రాలకు వచ్చి తొక్కి తొక్కి సభ్యురారట నా పరిస్థితి అట్ట అయింది.
ఏం కాదులే చెప్పు.
కానీ ఇక ఏది ఏమైనప్పటికీ బెస్ట్ ఏంటంటే నా ఇంట్లో ఆల్రెడీ 60 కేజీల బంగారు ఉంది.
ఎక్కడ దాచిపెట్టినావు తెలియకుండా?
నువ్వే.
బాగా చెప్పినావులే.
ఇక అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా అడి గెల్త జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా అడి గెల్త జానకి కోడి పందెమా.
చూలకున్న కమ్మలేమ కోడి పుంజు పాలయ్య, చూలకున్న కమ్మలేమ కోడి పుంజు పాలయ్య. వద్దు మావ అడద్దు మావ, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ ఆడు పందెము, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ ఆడు పందెము.
అసలు జానకి అంటే ఎవరు?
ఆ సీతమ్మ తల్లి
ఎన్ని కష్టాలు పడింది ఆమె చూస్తే కాళ్ళకు ముక్కాలనిపిస్తుంది, నిన్ను చూసి రెండు కాళ్ళు తెచ్చుకుని బండకేసి కొట్టాలనిపిస్తుంది.
మరి నా కాళ్ళు మొక్కు అనిపిస్తుంది నీకు.
అయినా జానకి అనే పేరు నీకు సెట్ కాదు కానీ కొత్త పేరు పెడతా.
పెడితే పెట్టినావు, మంచి పేరు పెట్టు.
ఇప్పుడు పేరు పెట్టే ఓపిక కూడా లేదు. ఇక అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా అడి గెల్త జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా అడి గెల్త జానకి కోడి పందెమా.
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలయ్య, ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలయ్య. వద్దు మావ అడద్దు మావ, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ కోడి పందెము, వద్దు మావ కోడి పందెము నువ్వు, అడద్దు మావ కోడి పందెము.
ఎట్టయితే అట్టయితుంది, నాకే ఓపిక లేదు.
అంతే, నవ్విస్తా నేను.
అయ్యే పంచాయతీ కాదు అది. ఎందుకంటే ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు.
ఏమి కష్టం
ఖచ్చితంగా వాడు ఎవడైనా తగులుతుంది.
తగులుతుందా?
ఇక అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా ఆడి గెలుత జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా ఆడి గెలుత జానకి కోడి పందెమా.
చేతికున్న గాజులేమో కోడి పందె పాలే, చేతికున్న గాజులేమో కోడి పందె పాలే. వద్దు మావ, అడద్దు మావ, వద్దు మావ, కోడి పందె నువ్వు, అడద్దు మావ, కోడి పందెము, వద్దు మావ, కోడి పందె నువ్వు, అడద్దు మావ, కోడి పందెము. తలనాని నన్న తలనాని నన్న
తనరణానా తనరణాని నరణనాని తనరణాని నరణనా తనరణాని తనరనర.
తలనాని నాన్న.